ఉత్తరాదిన మహిళలంటే మగవారికి చాలా చిన్న చూపు. ఎంతలా అంటే తాము ఏది చేసినా చెల్లుతుంది, మమ్మల్ని పోలీసులే కాదు ఎవ్వరూ ఏం చేయలేరు అనుకుంటారు. చివరకు తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు పెళ్లి చేసి పంపించాం, మా బాధ్యత తీరిపోయింది అన్నంతగా నిర్లక్ష్యంగా ఉంటారు. అదే మహిళల పాలిట శాపంగా మారుతోంది. తాజాగా జరిగిన ఈ అవమానీయ ఘటన యావత్ ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారింది. రాజస్థాన్లోని నగౌర్ జిల్లాలోని నహర్సింగ్పూర్ గ్రామంలో ముప్పై రెండేళ్ల ప్రేమ్రావు మేఘావల్ అనే తాగుబోతున్నాడు. ఇతనికి భార్య మీద అనుమానం. అయితే ఇతని భార్యను నిత్యం తాగొచ్చి కొట్టేవాడు, తిట్టేవాడు. అంతేకాదు గ్రామంలోని ఇతర మహిళలతో మాట్లాడినా కూడా ఊరుకునేవాడు కాదు. ఓ పెద్ద సైకో. వ్యవసాయంతో పాటు ఇతర పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అయితే రోజు మాత్రం మద్యం మత్తులో తూలుతూ ఉంటాడు. ఓ రోజున ప్రేమ్రామ్ భార్య బంధువులు అతనిపై కోపడ్డారు. ఎప్పుడూ తాగి కొట్టడం పద్ధతి కాదు, నీకు భార్యతో సంసారం చేయాలని లేకుంటే విడాకులు ఇవ్వాలని కుటుంబ పెద్దలు సూచించారు. కానీ అయితే ఆమె బ్రతకడానికి నీ ఆస్తిలో సగం రాసేవ్వాలి, ఇలా కొడితే మాత్రం ఊరుకోమని హెచ్చరించారు. అది కూడా కొన్ని వందల కాదు వేల సార్లు భార్యను హింసించిన తర్వాత కుటుంబ సభ్యులు ప్రేమరామ్ను నిలదీశారు. గ్రామంలో ఎవరైనా కూడా నీ భార్యను ఎందుకు కొడుతున్నావంటే వారిపై గొడవకెళ్ళిపోయేవాడు, పిచ్చి ముదిరితే కొడతాడు కూడా. ఇలానే కుటుంబ సభ్యులు బంధువులు నిలదీసిన తర్వాత గొడవ పెద్దదైంది. చివరకు భార్యను ప్రేమగా చూసుకుంటాను, ఇక చేయి చేసుకోనని చెప్పాడు. కానీ మరునాటి నుంచి కొట్టడం తనడం మళ్లీ మొదలుపెట్టాడు. ఇక జైసల్మేర్లో ఉంటున్న తన సోదరి ఓ వేడుకకు పిలవడంతో వెళ్లడానికి సిద్ధమైంది ప్రేమ్రామ్ భార్య. కానీ వద్దని వారించాడు భర్త. ఇద్దరి మధ్య మళ్లీ గొడవ పెద్దదైంది. దీంతో మళ్లీ భార్యను కొట్టాడు. అయినా కూడా తను జైసల్మేర్ వెళ్తాను, నువ్వు వద్దంటే ఇక రాను, కానీ మా సోదరి ఇంటికి వెళ్లకుండా అడ్డుకోవడానికి నీకు హక్కు లేదని వాదించింది. బట్టలు సర్దుకొని బయటకు వచ్చింది. అంతే, కోపంతో ఊగిపోయిన ప్రేమ్రామ్ భార్యను లాక్కొచ్చాడు. ఆమె బ్యాగ్ను ఇంట్లో పడేశాడు. నువ్వు నా మాట వినడం లేదు, నీ సంగతి చెబుతానని బలవంతంగా ఆమె కాళ్లకు తాడు కట్టేశాడు. ఆ తాడును తన బైకు కట్టుకుని గ్రామంలో లాక్కెళ్లడం మొదలుపెట్టాడు. ఓ మహిళ వెనకాలే వస్తుంది, కానీ ఆమె అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. ఇక సదరు మహిళ బట్టలు చిరిగిపోతున్నా రోధిస్తున్నా తాను చెప్పిన మాట వింటానన్నా కూడా ప్రేమరామ్ కనికరించలేదు. నలుగురిలో తన పరువు పోయేలా ఉందంటూ వద్దని రోధించింది. కానీ ఆ నీచుడు మాత్రం వదిలిపెట్టలేదు. వీధిలో బైక్ నడుపుకుంటూ భార్యని ఈడ్చుకుంటూ లాక్కెళ్లాడు. ఓ మహిళ దూరం నుంచి కేకలేస్తోంది. అయితే చాటుగా ఓ యువకుడు ఈ చండాల పద్ధతును వీడియో తీశాడు. కానీ ఆ సదరు వీడియో తీసే వ్యక్తి బైక్ ఆపి మాత్రం అతను నిలువరించే ప్రయత్నం మాత్రం చేయలేదు. మరికొంతమంది కూడా చూస్తూ ఉండిపోయారు. చివరకు నలుగురు చూస్తూ ఉండడంతో ఓ చోట బైక్ ఆపాడు. భార్య ఒంటిపై చర్మం చీరుకుపోయి రక్తం కారుతున్నా కూడా మానవత్వం చూపించలేదు ప్రేమ్ రామ్. అయితే ఈ వీడియో రాజస్థాన్లో వైరల్గా మారింది. ఆ తర్వాత దేశమంతా కూడా ఈ ఘటన షాకు గురిచేసింది. బైక్ నంబర్ ఆధారంగా రాజస్థాన్ నగౌర్ ఎస్పీ నయన్ సింగ్ విచారణకు ఆదేశించారు. పంచౌడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగిందని ఎస్ఐ సురేంద్ర కుమార్ గుర్తించారు. గ్రామానికి వెళ్లి విచారణ చేయగా ఈ ఘటన నెల క్రితం జరిగిందని తేలింది. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. ఎందుకంటే కొంతమంది అదే గ్రామానికి చెందిన వారు పదే పదే సోషల్ మీడియాలో పెట్టారు. దీంతో వైరల్గా మారింది. మానవత్వం మంటగలిసిపోయిన ఈ ఘటనపై దేశవ్యాప్తంగా దుమారం రేగడంతో పోలీసులు ప్రేమరామ్ను అరెస్టు చేశారు. అరెస్టు చేసే సమయానికి కూడా మద్యం మత్తులోనే ఉన్నాడు ఈ నీచుడు. ఇక నాటి ఘటన తర్వాత తన పుట్టింటికి వెళ్లిపోయింది అతని భార్య. ఇక భర్త మీద కేసు పెట్టేందుకు కూడా ఆమె ముందుకు రాలేదు. తన భర్తతో ఇక సంసారం చేయలేనని తెగేసి చెప్పింది. పోలీసులతో మాట్లాడేందుకు కూడా ఆమె ఇష్టపడలేదు. కానీ సుమోటోగా కేసు నమోదు చేశారు పోలీసులు. అంతేకాదు, ఈ వీడియో తీసిన వ్యక్తి ఆపకుండా వైరల్ చేశాడని అతనిపై కూడా పోలీసులు కేసు పెట్టారు. ఆ సమయంలో అక్కడే ఉన్న యువకులు ప్రేమరామ్ చేస్తున్న నీచమైన పనిని ఆపకుండా, మహిళ ఏడుస్తున్నా పట్టించుకోకుండా చూస్తూ ఉన్న వారిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ వీడియోను వారంతా గ్రామంలో షేర్ చేసి తప్పుడు కామెంట్స్ పెట్టారు. దీంతో పోలీసులు ప్రేమరామ్తో పాటు ఆ సదరు యువకులపై కూడా కేసు పెట్టి రిమాండ్కి తరలించారు. ఈ ఘటన నెల క్రితం జరిగిందని తాము చర్యలు తీసుకున్నాం, మహిళపై ఇలాంటి ఘటనలు గ్రామాల్లో జరుగుతున్నా కూడా మా వరకు రావడం లేదు, మేం వారికి ధైర్యం కల్పించే ప్రయత్నం చేస్తున్నామని ఎస్పీ జాతీయ మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. మరి ఈ నీచుడిని ఏం చేయాలి? పేరేమో ప్రేమ్ రామ్, ప్రేమ లేదు, రాముడు కాదు. మరి ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడ? ఉత్తరాదిన మహిళలంటే మగవారికి చాలా చిన్న చూపు. ఎంతలా అంటే తాము ఏది చేసినా చెల్లుతుంది, మమ్మల్ని పోలీసులే కాదు ఎవ్వరూ ఏం చేయలేరు అనుకుంటారు. చివరకు తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు పెళ్లి చేసి పంపించాం, మా బాధ్యత తీరిపోయింది అన్నంతగా నిర్లక్ష్యంగా ఉంటారు. అదే మహిళల పాలిట శాపంగా మారుతోంది. తాజాగా జరిగిన ఈ అవమానీయ ఘటన యావత్ ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారింది. రాజస్థాన్లోని నగౌర్ జిల్లాలోని నహర్సింగ్పూర్ గ్రామంలో ముప్పై రెండేళ్ల ప్రేమరావు మేఘావల్ అనే తాగుబోతున్నాడు. ఇతనికి భార్య మీద అనుమానం. అయితే ఇతని భార్యను నిత్యం తాగొచ్చి కొట్టేవాడు, తిట్టేవాడు. అంతేకాదు, గ్రామంలోని ఇతర మహిళలతో మాట్లాడినా కూడా ఊరుకునేవాడు కాదు. ఓ పెద్ద సైకో. వ్యవసాయంతో పాటు ఇతర పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అయితే రోజు మాత్రం మద్యం మత్తులో తూలుతూ ఉంటాడు. ఓ రోజున ప్రేమ్రామ్ భార్య బంధువులు అతనిపై కోప్పడ్డారు. ఎప్పుడూ తాగి కొట్టడం పద్ధతి కాదు, నీకు భార్యతో సంసారం చేయాలని లేకుంటే విడాకులు ఇవ్వాలని కుటుంబ పెద్దలు సూచించారు. కానీ అయితే ఆమె బ్రతకడానికి నీ ఆస్తిలో సగం రాసేవ్వాలి, ఇలా కొడితే మాత్రం ఊరుకోమని హెచ్చరించారు. అది కూడా కొన్ని వందల కాదు, వేల సార్లు భార్యను హింసించిన తర్వాత కుటుంబ సభ్యులు ప్రేమరామ్ను నిలదీశారు. గ్రామంలో ఎవరైనా కూడా నీ భార్యను ఎందుకు కొడుతున్నావంటే వారిపై గొడవకెళ్ళిపోయేవాడు. పిచ్చి ముదిరితే కొడతాడు కూడా. ఇలానే కుటుంబ సభ్యులు బంధువులు నిలదీసిన తర్వాత గొడవ పెద్దదైంది. చివరకు భార్యను ప్రేమగా చూసుకుంటాను, ఇక చేయి చేసుకోనని చెప్పాడు. కానీ మరునాటి నుంచి కొట్టడం తనడం మళ్లీ మొదలుపెట్టాడు. ఇక జైసల్మేర్లో ఉంటున్న తన సోదరి ఓ వేడుకకు పిలవడంతో వెళ్ళడానికి సిద్ధమైంది ప్రేమరామ్ భార్య. కానీ వద్దని వారించాడు భర్త. ఇద్దరి మధ్య మళ్లీ గొడవ పెద్దదైంది. దీంతో మళ్లీ భార్యను కొట్టాడు. అయినా కూడా తను జైసల్మేర్ వెళ్తాను, నువ్వు వద్దంటే ఇక రాను, కానీ మా సోదరి ఇంటికి వెళ్లకుండా అడ్డుకోవడానికి నీకు హక్కు లేదని వాదించింది. బట్టలు సర్దుకొని బయటకు వచ్చింది. అంతే, కోపంతో ఊగిపోయిన ప్రేమ్రామ్ భార్యను లాక్కొచ్చాడు. ఆమె బ్యాగ్ను ఇంట్లో పడేశాడు. నువ్వు నా మాట వినడం లేదు, నీ సంగతి చెబుతానని బలవంతంగా ఆమె కాళ్లకు తాడు కట్టేశాడు. ఆ తాడును తన బైకు కట్టుకుని గ్రామంలో లాక్కెళ్లడం మొదలుపెట్టాడు. ఓ మహిళ వెనకాలే వస్తుంది, కానీ ఆమె అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. ఇక సదరు మహిళ బట్టలు చిరిగిపోతున్నా రోదిస్తున్నా తాను చెప్పిన మాట వింటానన్నా కూడా ప్రేమరామ్ కనికరించలేదు. నలుగురిలో తన పరువు పోయేలా ఉందంటూ వద్దని రోదించింది. కానీ ఆ నీచుడు మాత్రం వదిలిపెట్టలేదు. వీధిలో బైక్ నడుపుకుంటూ భార్యని ఈడ్చుకుంటూ లాక్కెళ్లాడు. ఓ మహిళ దూరం నుంచి కేకలేస్తోంది. అయితే చాటుగా ఓ యువకుడు ఈ చండాల పద్ధతును వీడియో తీశాడు. కానీ ఆ సదరు వీడియో తీసే వ్యక్తి బైక్ ఆపి మాత్రం అతను నిలువరించే ప్రయత్నం మాత్రం చేయలేదు. మరికొంతమంది కూడా చూస్తూ ఉండిపోయారు. చివరకు నలుగురు చూస్తూ ఉండడంతో ఓ చోట బైక్ ఆపాడు. భార్య ఒంటిపై చర్మం చీరుకుపోయి రక్తం కారుతున్నా కూడా మానవత్వం చూపించలేదు ప్రేమ్ రామ్. అయితే ఈ వీడియో రాజస్థాన్లో వైరల్గా మారింది. ఆ తర్వాత దేశమంతా కూడా ఈ ఘటన షాకు గురిచేసింది. బైక్ నంబర్ ఆధారంగా రాజస్థాన్ నగౌర్ ఎస్పీ నయన్ సింగ్ విచారణకు ఆదేశించారు. పంచౌడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగిందని ఎస్ఐ సురేంద్ర కుమార్ గుర్తించారు. గ్రామానికి వెళ్లి విచారణ చేయగా ఈ ఘటన నెల క్రితం జరిగిందని తేలింది. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. ఎందుకంటే కొంతమంది అదే గ్రామానికి చెందిన వారు పదే పదే సోషల్ మీడియాలో పెట్టారు. దీంతో వైరల్గా మారింది. మానవత్వం మంటగలిసిపోయిన ఈ ఘటనపై దేశవ్యాప్తంగా దుమారం రేగడంతో పోలీసులు ప్రేమరామ్ను అరెస్టు చేశారు. అరెస్టు చేసే సమయానికి కూడా మద్యం మత్తులోనే ఉన్నాడు ఈ నీచుడు. ఇక నాటి ఘటన తర్వాత తన పుట్టింటికి వెళ్లిపోయింది అతని భార్య. ఇక భర్త మీద కేసు పెట్టేందుకు కూడా ఆమె ముందుకు రాలేదు. తన భర్తతో ఇక సంసారం చేయలేనని తెగేసి చెప్పింది. పోలీసులతో మాట్లాడేందుకు కూడా ఆమె ఇష్టపడలేదు. కానీ సుమోటోగా కేసు నమోదు చేశారు పోలీసులు. అంతేకాదు, ఈ వీడియో తీసిన వ్యక్తి ఆపకుండా వైరల్ చేశాడని అతనిపై కూడా పోలీసులు కేసు పెట్టారు. ఆ సమయంలో అక్కడే ఉన్న యువకులు ప్రేమరామ్ చేస్తున్న నీచమైన పనిని ఆపకుండా, మహిళ ఏడుస్తున్నా పట్టించుకోకుండా చూస్తూ ఉన్న వారిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ వీడియోను వారంతా గ్రామంలో షేర్ చేసి తప్పుడు కామెంట్స్ పెట్టారు. దీంతో పోలీసులు ప్రేమరామ్తో పాటు ఆ సదరు యువకులపై కూడా కేసు పెట్టి రిమాండ్కి తరలించారు. ఈ ఘటన నెల క్రితం జరిగిందని తాము చర్యలు తీసుకున్నాం, మహిళపై ఇలాంటి ఘటనలు గ్రామాల్లో జరుగుతున్నా కూడా మా వరకు రావడం లేదు, మేం వారికి ధైర్యం కల్పించే ప్రయత్నం చేస్తున్నామని ఎస్పీ జాతీయ మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. మరి ఈ నీచుడిని ఏం చేయాలి? పేరేమో ప్రేమ్ రామ్, ప్రేమ లేదు, రాముడు కాదు. మరి ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.